నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేసే సూపర్వైజర్లు ఈరోజు బంద్ నిర్వహిస్తూ తమకు ఉద్యోగ భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు బంద్ నిర్వహించారు. దీని భాగంలో కోరుకొండ ఎక్సైజ్ ఆఫీస్ వెళ్లే ఎక్సైజ్ ఎస్ఐకి తమ ఆవేదన తెలియజేశారు. ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేశాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన పాలసీలో మమ్మల్ని తీసివేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మా ఉద్యోగానికి న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర. మేము కోరుకొండ సర్కిల్లో ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం దుకాణంలో సూపర్వైజర్ సేల్స్మెన్గా పనిచేస్తున్నాము. గత 5 సంవత్సరాలు కూడా ఈ మద్యం షాపులో మేము పనిచేస్తున్నాము. అయితే ఈరోజు రేపు విడుదలవబోయే కొత్త పాలసీకి అనుగుణంగా, అంటే పాలసీకి వ్యతిరేకంగా మేము కాదు, అయితే రేపు పాలసీ తర్వాత మా జీవితాల పరిస్థితి ఏంటి అని, అంటే మేము ఈ 3200 షాపులు ఉన్నాయి మన స్టేట్లో. ఈ షాపులో సుమారు 18,000 మంది కుటుంబాలు ఇదే షాపులో ఆధారపడి మేము ఈ 5 సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నాం. అయితే రేపు పొద్దున్న కొత్త పాలసీ వచ్చిన తర్వాత మాకు ఉద్యోగ భద్రత ఏంటి అనేది ఆ విషయం మీద లాస్ట్ మంత్ 7వ తారీఖున బంద్ చేద్దామని అనుకున్నాం. కాకపోతే విజయవాడలో ఉన్న వరదల కారణంగా ఆ బంద్ దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఈరోజు అదే గవర్నమెంట్ రెవెన్యూ దృష్టిలో పెట్టుకుని ఇటువంటి సమయంలో బంద్ చేయడం మంచిదిగా అని చెప్పేసి ఆ రోజు ఆ బంద్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 3200 మద్య షాపులు కూడా చాలా శాంతియుతంగా షాపులు ఓపెన్ చేయకుండా, ఎటువంటి మద్య విక్రయాలు జరపకుండా షాపుల దగ్గర ఉండి ఉదయం కూడా చాలా శాంతియుతంగా ఈ బంద్ని మేము నిర్వహిస్తున్నాం. అయితే మన పోలీసు వారు కూడా మాకు చాలా సహకరించారు.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. నేను కోరుకొండ మండలంలో శ్రీనివాస్ షాప్లో సేల్స్ మ్యాన్గా విధులు నిర్వహిస్తున్నాను. గత 5 సంవత్సరాలు బట్టి ఇదే ఈ సర్కిల్లోనే నేను ఉద్యోగం చేస్తున్నాను. అయితే జగన్ గారి గవర్నమెంట్లో మద్యం షాపులు ఇచ్చి మా యువతకి అందరికీ కూడా ఎంతో జీవనోపాధి కల్పించింది. దానికి మేము అందరం సంతోషించాము. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా మా ఉద్యోగాలు పరిమితం చేస్తాం అనుకున్నాం. కానీ ఆ గవర్నమెంట్ కొన్ని కారణాల వల్ల మద్యం షాపులను, గవర్నమెంట్ షాపులను లైసెన్స్ రద్దు చేసి నూతనంగా ప్రైవేట్ షాపులకు అప్పగించడం జరిగింది. దానివల్ల మా ఉద్యోగ భద్రత అనేది ప్రశాంతంగా మారింది. మేము గత 5 సంవత్సరాల బట్టిగా దీంట్లో పనిచేస్తూ దీన్నే నమ్ముకుని ఉన్నాము. దీన్ని బేస్ చేసుకుని కరోనా టైంలో కూడా 2020లో కూడా మా విధులను మేము చాలా సక్రమంగా నిర్వహించాము. రెవెన్యూకి గవర్నమెంట్కి ఏదైనా రెవెన్యూ కూడా ఇబ్బంది లేకుండా మా వంతుగా మేము కృషి చేసాము. అయితే మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము ఈ ఉద్యోగాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇదే నమ్ముకుని కొంతమంది కొన్ని ఫ్యామిలీలు కూడా ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే ఈ షాపులో సూపర్వైజర్ అయితేనే సేల్స్ మ్యాన్ ఉద్యోగం వచ్చిందని పెళ్ళిళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మేము అంతా పిల్ల భార్యలతో అంతా ఉన్నాము. ఇప్పుడు ఈ గవర్నమెంట్ పాలసీ ఇవ్వడం వల్ల మా బతుకులు రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. దానికోసం ఈ రోజు ఉదయం మాకు యాక్చువల్గా ఈ సెప్టెంబర్ 7వ తారీఖు మేము బంద్ నిర్వహించాలి. కానీ విజయవాడలో వచ్చిన వరదల ఫలితంగా అధికార యంత్రాంగం మాకు అందుబాటులో లేకపోయినా మా బంద్ను తాత్కాలికంగా మాత్రమే విరమించుకుని ఉన్నాము. అధికారుల యొక్క గౌరవంతో మేము విరమించుకున్నాం. అయితే ఈ రోజు ఉదయం కొత్త నోటిఫికేషన్ విడుదల చేశారు. దాంట్లో 3000 చిల్లర షాపుల్ని రద్దు చేసి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానన్నారు.
ప్రైవేట్ వాళ్ళు
తర్వాత ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మా ఉద్యోగాలు ఏంటి పరిస్థితిని అడిగితే దానికి ఏమైనా విధమైన రెస్పాన్సిబిలిటీ లేదు.
రెస్పాన్స్ లేదు,
దానికోసం ఈ రోజు ఉదయం నుంచి కూడా మేము షాపుల వద్దే చాలా శాంతియుతంగా మేము బంద్ అనేది నిర్వహిస్తున్నాము. మా తదుపరి కార్యాచరణ ఏంటన్నది మా పై యూనియన్ ఉంది. ఆ యూనియన్ ప్రకారం అది ఏమని వాళ్ళు ఇచ్చిన సలహాలు మేము నడుచుకుంటాము.
నడుచుకుంటాం,
అందుకని మేము డిగ్రీ పీజీలు చేసిన వాళ్ళు కూడా అన్నాము. మా దీంట్లో ఓన్లీ ఇంటర్మీడియట్ కాకుండా డిగ్రీ పీజీ చేసి కూడా ఉన్నత చదువులు చేసిన వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నాము. అందుకని మా యొక్క బాధలను అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వం మాకు అనుకూలంగా స్పందిస్తుందని ఆశిస్తున్నాం.
స్పందిస్తారు.
ఈరోజు కోరుకొండ సర్కిల్ సిఐ గారి ఆఫీస్కి రావడం జరిగిందండి. అయితే ఈరోజు ఎక్స్ప్రెషన్ ఏంటంటే, ఏమంటే మేము ఈరోజు బంద్ శాంతియుతంగా నిర్వహిస్తున్నాము. గత 5 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ఈ రోజు బంద్ చేయడం కారణం మాకు ఉద్యోగ భద్రత అనేది మెయిన్ ఉద్దేశం. మాకు ఉద్యోగ భద్రత, మేము జీతాల కోసమో వేరే కోసం చేయట్లేదు. మాకు ఉద్యోగం నెక్స్ట్ ఈ 12వ తారీఖున ప్రైవేట్ షాపులు వస్తే మా ఉద్యోగాలు ఏంటని దాని మీద అడగడానికి వచ్చాము. సిఐ గారు అందుబాటులో లేకపోతే మా ఎస్ఐ గారికి మా బాధ చెప్పడం జరిగింది.
సిఐ గారు కూడా సానుకూలంగా.
సిఐ గారు కూడా సానుకూలంగా స్పందించి మా యొక్క బాధను పై వాళ్ళకి తెలియజేస్తామని చెప్పారు.